ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏమంటే, ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ను ఒక దుష్ట శక్తిలా పీడిస్తున్న ఈ కూటమి ప్రభుత్వంపై కొద్ది రోజుల్లో కొన్ని నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేస్తాము. అదేవిధంగా పూర్వకాలంలో మహర్షులు ప్రజల కోసము, ప్రజల ఆరోగ్యం కోసము కొన్ని యజ్ఞాలు చేసేవాళ్ళంట. అలాంటి యజ్ఞాలను రాక్షసులు వచ్చి వాటిని అన్నిటినీ ఇది చేసేవాళ్ళు అనమాట. అలా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు, విద్యార్థులు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి విద్యా వైద్యం అందించాలని ఒక 5 సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలో ఆయనకున్న చిన్న వయసులో కూడా ఎంతో ఆలోచనతో మన ఆంధ్రప్రదేశ్కు 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి మహాయజ్ఞాన్ని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి వాటిని అన్నింటినీ కాలరాస్తూ ఉంది. ఆయా కూటమి పెద్దలు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు నాకు 40 సంవత్సరాల అనుభవం ఉంది అంటాడు. నీ జీవితంలో నీ 40 సంవత్సరాల కాలంలో ఈ 40 సంవత్సరాలు నువ్వు 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యావు. ఏ రోజైనా ఒక మెడికల్ కాలేజ్ కట్టాలనే ఆలోచన అయినా నీకు వచ్చిందా అని అడుగుతున్నాం ఈరోజు. ఏదైనా కానీ ఒక మెడికల్ కాలేజ్ కానీ ప్రజలకు ఉపయోగపడే పని ఏదైనా చేసావా ఈ 4 సార్లు ముఖ్యమంత్రి అయిన సమయంలో? మరి ఈరోజు అతి చిన్న వయసులో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలంలోనే, 5 సంవత్సరాల ముఖ్యమంత్రి ఉన్న కాలంలోనే 17 మెడికల్ కాలేజీ ఎన్ఎంసితో పర్మిషన్ తీసుకువచ్చి ఆయన ఉన్న పీరియడ్లోనే ఈ 3 సంవత్సరాల కాలంలోనే 2019 నుండి 2023 ఈ మధ్య కాలంలో 3 సంవత్సరాలకు 6 మెడికల్ కాలేజీ కంప్లీట్ చేసి ఒక్కొక్క కాలేజీకి దాదాపు 100-150 సీట్లు ఇచ్చి ఈరోజు పేద ప్రజలకు ఆరోగ్యాన్ని, తద్వారా ఎంతో పేద విద్యార్థులు డాక్టర్ కోర్సు చదువు వైద్యులు కావాలని చెప్పి వాళ్ళ ఆశలన్నీ నెరవేర్చిన గొప్ప మహోన్నత వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇంత పెద్ద ఎత్తున ఆయన ఆలోచన చేసి 17 మెడికల్ కాలేజీలను నువ్వు ఈరోజు పీపీపీ పద్ధతిలో మీ బినామీలకి ఇవ్వడానికి మీ అబ్బ సొత్తా అని అడుగుతున్నాం.
ఆయన ఎంతో కష్టపడి తీసుకొని వచ్చి నిర్మిస్తే నువ్వు దాన్ని నీ బినామీలకి ఇవ్వడానికి నీకు ఏం అర్హత ఉంది అని చంద్రబాబు గారిని ఈరోజు ప్రశ్నిస్తున్నాం. చెప్తాను, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలా. ఒక దళిత మేధావులు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, రాజకీయవేత్తలు కానీ ఎంతోమంది దళితులు ఖచ్చితంగా ఇది గమనించి మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయాలని కూడా కోరుతున్నాం. ఆయన కట్టిన 6 మెడికల్ కాలేజీ పూర్తి చేసేసి ఈరోజు అన్ని కాలేజీల్లో కూడా వైద్యం చదువు అన్నీ అందుతూ ఉన్నాయి. ఇంకా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మిగతా 11 మెడికల్ కాలేజీలను అభివృద్ధి చేయకపోగా వాటిని బినామీలకు అమ్ముతాము అంటున్నారు. ఏ విధంగా అమ్ముతారు? ఒకటి, పులివెందుల మెడికల్ కాలేజీ 51 ఎకరాలు కట్టాడు ఆయన. పులివెందుల మెడికల్ కాలేజీ 51 ఎకరాలు కట్టాడు. ఈ పులివెందుల మెడికల్ కాలేజీ ఏ విధంగా ఉంది దాని పరిస్థితి ఈరోజు అంటే, జస్ట్ వాటికి రంగులు వేసి సిబ్బందిని ఏర్పాటు చేసి కళాశాల నడపడమే ఆ స్టేజ్లో ఉంది పులివెందుల మెడికల్ కాలేజీ 51 ఎకరాలు. అదే మదనపల్లి మెడికల్ కాలేజీ 98 ఎకరాల్లో కట్టాడు, అది కూడా పూర్తి స్థాయిలో కట్టాడు. తర్వాత మార్కాపురంలో 60 ఎకరాల్లో కట్టాడు. తర్వాత ఆదోనిలో 60 ఎకరాల్లో కట్టాడు. అవి పూర్తి అయిపోయి ఇప్పుడు కళాశాల ప్రారంభంలో ఉన్నాయి, రంగులు వేస్తే చాలు ప్రారంభించవచ్చు. ఇదే పులివెందుల మెడికల్ కాలేజీ ఎన్ఎంసీ కూడా పర్మిషన్ ఇచ్చి 50 సీట్లు అలాట్ చేసింది. ఆ 50 సీట్లు కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు ఒక కాలితో వెనక్కి వెళ్ళిపోయారు. మరి ఇంత అభివృద్ధి చేస్తే ఈ 4 మెడికల్ కాలేజీలను మొదటి విడతలో టెండర్ పిలిచాడు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం. ఎంతకు పిలిచాడండి? బాగా గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క మెడికల్ కాలేజీ, ఇదే పులివెందుల మెడికల్ కాలేజీ 51 ఎకరాలు కడితే ఎకరా 100 రూపాయలతో తన బినామీలకు అమ్ముతా ఉన్నాడు. ఎంత? ఎకరా 100 రూపాయలు, ఎకరా 100 రూపాయలు. పులివెందుల మెడికల్ కాలేజ్ ఎంత? 51 ఎకరాలు. ఈ 51 ఎకరాలు వాళ్ళ బినామీ కట్టాల్సిండేది 5,100 రూపాయలు. 5,100 రూపాయలు ఒక మెడికల్ కాలేజీ ఒక బినామీకి ఇస్తున్నాడు. అదే మదనపల్లి మెడికల్ కాలేజీ 98 ఎకరాలు, మహా అంటే 9,800తో అది కూడా అమ్మేస్తున్నాడు. ఆదోని మెడికల్ కాలేజీ 60 ఎకరాల్లో కట్టాడు, 6,000తో ఇచ్చేస్తున్నాడు. మార్కాపురం 65 ఎకరాల్లో కట్టాడు, మార్కాపురం మెడికల్ కాలేజీ 6,500తో తన బినామీకి ఇస్తున్నాడు. ఈ విధంగా టెండర్ పిలిచాడు 4 మెడికల్ కాలేజీలకి. మరి ఇక్కడ నష్టపోయేది ఎవరు? ఖచ్చితంగా దళితులు, దళితుల బిడ్డలే మాత్రమే నష్టపోతారు.
ప్రతి ఏడాది ఎంతోమంది ఈ కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న నీట్ ఎగ్జామ్స్ కావచ్చు, ఐఐటిలో కానీ ఈ పేద పిల్లలు ప్రభుత్వ స్కూల్లో చదివి డబ్బు లేక, దళిత బిడ్డలు డబ్బు లేక ప్రభుత్వ పాఠశాలలో చదివి ఈ కాంపిటీషన్ ఎగ్జామ్స్కు ఎంత ప్రయత్నం చేస్తున్నారంటే చూస్తూ ఉన్నాం. ఆ ఎగ్జామ్స్ వచ్చినప్పుడు వాళ్ళు కష్టపడతా ఉండేది. మరి ఈ అలాంటప్పుడు ప్రభుత్వం నడిపితే కదా వాళ్ళకు కూడా సీట్లు వచ్చేది. ప్రభుత్వం నడుపుకోకుండా ప్రైవేట్ వ్యక్తి చేతిలో పెడితే ఒక్కొక్క ఎంబీబీఎస్ మెడికల్ సీటు వాళ్ళు అమ్ముకుండేది దాదాపు అంటే 40 కోట్లు, నాలుగు దాదాపు అంటే 40 లక్షలు సంవత్సరానికి 40 లక్షలు ఒక్క ఫీజు మెడికల్ కాలేజీ ఒక్క సీటు అమ్ముతూ ఉండేది. 5 సంవత్సరాలకు 5 నాలుగుల 20, 2 కోట్ల రూపాయలు ఒక్క సీటు 5 సంవత్సరాలు ఎంబీబీఎస్ పూర్తి చేసుకొని బయటకు వచ్చేది 2 కోట్లు కట్టాల. దళితుల దగ్గర 2 కోట్ల డబ్బులు ఉందా కట్టడానికి? మరి ఏ విధంగా అమ్ముతున్నావు నువ్వు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వ్యక్తులకి? కాబట్టి దీనిపైన కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా పునరాలోచన చేసుకొని ఈ పూర్తయిన 4 మెడికల్ కాలేజీలు ఖచ్చితంగా ప్రభుత్వమే నడిపి తొందరలో ఈ సంవత్సరం కాకపోతే రేపు సంవత్సరాన్ని కూడా వాటినన్నింటినీ సీట్లు పూర్తిగా ఫిల్ చేసి మిగతా 6 కాలేజీలు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేసేసారు, అవి నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు 4 కాలేజీలు వచ్చాయి, వాటికి 10, ఇంకా 7 కాలేజీలు కూడా దాదాపు 90% కంప్లీట్ అయ్యాయి. మనం చూసాం, మనందరం పెనుగొండకి వెళ్ళాం. ఈ కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారు, శాసనసభ్యులు, వాళ్ళు చెప్పారు ఇక్కడ ఏమీ కట్టలేదు అని. వర్షాకాలంలో గుంతలో నిలబడి ఉంటాయి కదా వాటర్ని, వాటిని ఫోటో తీసి పెట్టారు. మరి ఏమైంది వాళ్ళు చెప్పిన మాటలో మనందరం పోయి చూసాం, మీడియా అంతా వచ్చింది, పార్టీ పెద్దలు వచ్చారు, అందరూ చూపించాం. దాదాపు 3-4 ఫ్లోర్లు కంప్లీట్ అయిపోయింది వర్క్ కూడా. మరి ఇట్లాంటివి అన్నీ కూడా కంప్లీట్ చేసి ప్రభుత్వం నడపాల్సిన బాధ్యత పోయి ప్రైవేట్ వ్యక్తులకు వాళ్ళ బినామీలకు అమ్ముకుంటా ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయమని ఖచ్చితంగా దళితులు గుర్తించండి ఈ విషయం. మన పిల్లలకి ప్రభుత్వ వైద్య కళాశాలలో సీటు రావాలంటే ఈ కాలేజీలు ప్రభుత్వం నడిపితే మాత్రమే సీట్లు వస్తాయి. లేకపోతే వాళ్ళ బినామీలు వాళ్ళు వేల కోట్లకు అమ్ముకుంటారు. ఇది వాస్తవం. దాదాపు ఈ మెడికల్ కాలేజీలు 17 ఎంత అండి ఈరోజు? 1,00,000 కోట్ల ఆస్తులు అవి. 1,00,000 కోట్ల ఆస్తుల్ని కేవలం ఒక్కొక్క కాలేజీ 10,000కు, 6,000కు, 5,000కు అమ్ముతా ఉన్నాడు. ఎవరు బాగుపడుతున్నారు వీటి వల్ల?
మీ బినామీలు, మీ కళాశాల యజమాని, ఇప్పుడు ప్రైవేట్ కళాశాలలో ఏ యజమానం అయితే నడుపుతా ఉందో నీ బంధువులు, నీ కులస్తులు, నువ్వు, నీ బినామీలు మాత్రమే ఇవన్నీ వాళ్ళ చేతులు లేకపోయి వాళ్ళు శాసించాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో పెడుతుందని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అందుకని మేము కూడా దళితులు, ysrcp party తరపున ఉన్న దళితులు కావచ్చు, దళిత మేధావులు కావచ్చు, దళిత సంఘాలు కావచ్చు, ఇవన్నీ గుర్తు పెట్టుకొని రాబోయే రోజుల్లో ఇది జరగకోకుండా మనం ఖచ్చితంగా అడ్డుకోవాలి. మేమైతే ysrcp party తరఫున మా రాష్ట్ర అధ్యక్షుడు సుధాకర్ బాబు ఆదేశాల మేరకు అనంతపురం జిల్లా అధ్యక్షుడు శ్రీ అనంత వెంకటరామరెడ్డి ఆధ్వర్యంలో 30వ తారీఖు మంగళవారము ఉదయం 11 గంటలకు జిల్లా పరిషత్ ఎదురుగా ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర ఖచ్చితంగా భారీ ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తాము. ప్రభుత్వం దీనిపైన స్పందించి పునరాలోచన చేయాలనే ఉద్దేశంతో మేము ఖచ్చితంగా భారీ ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తామని తెలియజేస్తున్నాము.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలో తీసుకుంటున్నటువంటి విధానాలని వైఎస్ఆర్ పార్టీ ఎస్సీసీలుగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ యొక్క కూటమి ప్రభుత్వం నిస్సిగ్గుగా, నిర్లజ్జగా, అసమర్థ ప్రభుత్వం. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో 17 మెడికల్ కళాశాలకు ఎంసీఐ దగ్గర, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా దగ్గర అనుమతులు తీసుకొచ్చి ఇప్పటికే 6 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి మిగతా కళాశాలలన్నీ కూడా 60% పూర్తి అయినటువంటి కళాశాలల్ని ప్రైవేటు వ్యక్తులకి అతి తక్కువ ధరకి కట్టబెట్టడానికి చంద్రబాబు నాయుడు కుట్ర పన్నాడని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. వారి అనుయాయులకి ఈ యొక్క అక్రమంగా ఆస్తులు కట్టబెట్టడానికి చంద్రబాబు నాయుడు కుట్రని ప్రజలందరూ కూడా తిప్పికొట్టాలని చెప్పేసి కూడా మేము పిలుపునిస్తూ ఉన్నాం. అదేవిధంగా 17 మెడికల్ కాలేజీలకి ఎంసీఐ దగ్గర అనుమతులు తీసుకొచ్చి పూర్తి చేసినటువంటి మెడికల్ కాలేజీల్లో ఈ ఏడాది 2025-26 సంవత్సరానికి సంబంధించి 720 మెడికల్ సీట్లు మాకు అకామిడేషన్ లేదని చెప్పి వద్దని చెప్పి రాసినటువంటి ఈ యొక్క ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని, ఈ ప్రభుత్వ అసమర్థతని కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. అదే మా రాష్ట్రానికి మెడికల్ సీట్లు కావాలని కొట్లాడే ఉన్నారు, కానీ ప్రభుత్వం మంజూరు చేసినటువంటి 720 సీట్లని వద్దని చెప్పేసి నిర్లక్ష్యంగా ఈ యొక్క ప్రభుత్వం, అసమర్థ ప్రభుత్వం మెడికల్ కళాశాల ప్రభుత్వ సీట్లను కూడా పూర్తి చేయలేనటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా నిలదీయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దాదాపుగా 780 సీట్లలో ఎస్సీలకు రావాల్సినటువంటి 117 ఉచిత సీట్లు కోల్పోయాం. అదేవిధంగా గిరిజనులకు రావాల్సినటువంటి 54 సీట్లు మేము కోల్పోయాం. ఈ యొక్క విద్యా సంవత్సరంలో మెడికల్ సీట్లు దళితులు, గిరిజనులు కోల్పోయిన సంఘటనను కూడా ప్రజల్లో తీసుకుపోతాం. ఈ ప్రభుత్వాన్ని నిర్లక్ష్యాన్ని, ఈ ప్రభుత్వ అసమర్థతని ఎండగడుతూ ఈ నెల 30వ తారీఖున అంబేద్కర్ విగ్రహం జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమానికి దళితులందరూ కూడా భారీ ఎత్తున హాజరు కావాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.